నా చేతులారా నా కన్నబిడ్డను కోల్పోయాను అంటూ అభిమానుల ముందు అయితే కన్నబిడ్డ కోసం అయితే తన లైఫ్లో జరిగిన ఒక చేదు సంఘటన గురించి చెబుతూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంది నటి సమీరా. సీరియల్ నటి సమీరా ఆడపిల్ల, భార్యమణి వంటి ఈటీవీలో సూపర్ హిట్ సీరియల్లో నటించి మంచి పేరుని గుర్తింపుని అందుకుని ఇంకా ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్స్ సీరియల్లో షోలో కనిపించిన సమీరా ఇంకా ఆ తర్వాత తెలుగులో పూర్తిగా సడన్గా మాయం అయిపోయి తమిళంలో దర్శనం ఇచ్చింది సమీరా. ఇంకా తమిళ సీరియల్లో యాక్ట్ చేసింది. ఇంకా ఆ సీరియల్లో నటించిన ఒక యాక్టర్తో అయితే ఇంకా ప్రేమలో పడి ఇంక వీళ్ళిద్దరూ కలిసి ఓ సీరియల్లో పనిచేశారు. ఇంకా అదే సమయంలో వీరిద్దరు మనసులు కూడా కలిసి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఇంక ఈ జంట. ఇంకా పెళ్లి తర్వాత పూర్తిగా యాక్టర్ కెరీర్కి బ్రేక్ చెప్పేసి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్ని షేర్ చేసుకుంటుంది. ఇంకా సమీర యాక్ట్ చేసేది లేదు అంటూ తన వీడియోస్లో చెప్పుకుంటూ వస్తుంది. వీళ్ళకి ఒక బాబు ఉన్నారు. అయితే బాబు తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి చాలామంది అభిమానులు అడుగుతూ ఉంటే ఇంకా రీసెంట్గానే సమీర తన లైవ్లో అయితే తన లైఫ్లో జరిగిన ఒక చేదు సంఘటన అయితే అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేసింది. ఇంకా ఈ మధ్య కాలంలో తనకి రెండవసారి ప్రెగ్నెన్సీ వచ్చిందంటూ 8 వీక్స్ తర్వాత అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో డాక్టర్ దగ్గరికి చెకప్ కోసం వెళ్ళినప్పుడు బేబీ గ్రోత్ అక్కడే ఆగిపోయింది. 8 వీక్స్ దగ్గరే వెంటనే అబార్షన్ అవ్వాలి అంటూ ట్యాబ్లెట్లు ఇవ్వడంతో డాక్టరు ఇంక నేను అబార్షన్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంక ఈ విధంగా నా బిడ్డను కోల్పోయాను, నా అశ్రద్ధ వల్లే నా బిడ్డను ఈ విధంగా కోల్పోయాను అంటూ తను సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం అయితే చెబుతూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంది నటి సమీరా.